Dear friends, parents and students, నేను నా బడి కార్యక్రమంలోని ప్రధాన అంశం ప్రభుత్వ పాఠశాలల మెరుగు కోసం తల్లిదండ్రులు, సమాజం, ఉపాధ్యాయుల పాత్ర గణనీయంగా ఉంటుంది. పూర్తిగా మనం ప్రభుత్వాల మీద ఆధారపడకూడదు అనేది మెయిన్ సారాంశం. సో దీనికి సంబంధించి ఈ నెల అంటే 17వ తారీఖు నవంబర్ 2025 నాడు సోమవారం ఈనాడు వసుంధర పేపర్లో ఒక న్యూస్ ఐటమ్ వచ్చింది. ఏంటి ఆ న్యూస్ ఐటమ్? ఆమె పిలుపు మేల్కొలుపు. నాకు ఎంతో సంతోషమైంది. భద్రాచలం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారు రమగారు ఆ స్కూలుకు సంబంధించి దశాబ్దాలుగా కొన్ని తరగతుల నిర్మాణము పూర్తి కాలేదు. దానివల్ల విద్యార్థులకు తీవ్ర అసౌకర్యం ఉండేది. సో గౌరవనీయులైన రమగారు దానిని తన భుజస్కంధాల మీద తీసుకున్నారు. ఏం చేశారు? తల్లిదండ్రులని ఇచ్చి దాతలని కన్విన్స్ చేసి దాదాపుగా 3.5 లక్షల రూపాయలు సమకూర్చారు. అంతటితో ఆగారా? ఆగలేదు. గౌరవనీయుల రమగారు ఎంపీ గారిని, అంటే వారి కాన్స్టిట్యున్సీ ఎంపీ గారిని సంప్రదించి వారిని ఒప్పించి 10 లక్షల రూపాయలు ఎంపీ గారి నిధుల నుంచి సమకూర్చారు. వీటితోటి library, science labs, modern science labs establish చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన నిర్మాణాలను పూర్తి చేశారు. పూర్తిగా ఈ ఖ్యాతి దాతలతో పాటు ఆ లీడ్ తీసుకున్న ప్రధానోపాధ్యాయురాలు రమగారిది. దీని ఫలితం ఏంటి సార్ అంటే, అదే ఆర్టికల్ రాశారు. 390 మంది విద్యార్థినులు ఉంటే అది 477కి పెరిగింది. అంటే దగ్గర దగ్గర 22% ఎన్రోల్మెంట్ పెరిగింది. మనం అంటుంటాం నేను నా బడి. సో ఎన్రోల్మెంట్ పెరగడానికి కేవలం మనము విద్యార్థులు వెళ్ళకపోవడమే కాదు, తల్లిదండ్రులు కౌన్సిలింగ్ చేయడమే కాదు, పిల్లలకు కావాల్సిన కనీస సౌకర్యాలను ఏర్పరచడం. సో ఈ విధంగా 22% ఎన్రోల్మెంట్ పెంచారు రమగారు. అంతేకాదంట, Last year results, 10th class results 72% కాస్త 92% అయింది. ఖచ్చితంగా అభినందనీయమే కదా. ఆమె యొక్క గతంలో కూడా అదే భద్రాచలం జిల్లాలోని సారపాకలోని ప్రభుత్వ హై స్కూల్లో కూడా సౌకర్యాలు మెరుగుపరచడానికి తను చేసిన కృషి వలన 300 ఎన్రోల్మెంట్ కాస్త 500 అయింది. నిజంగా ఇలాంటి రమగారు ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఉంటే ఏ ప్రభుత్వ పాఠశాల కూడా ప్రైవేటు పాఠశాలకి తక్కువ కాదు, నాణ్యతలోనే కాదు, నమ్మకంలో కూడా. సో my dear students, మీ దగ్గరలోని స్కూళ్ళు కూడా ఎన్నో ఉంటాయి. అక్కడ ఏదో కొన్ని నిర్మాణాలు ఆగిపోయి ఉంటాయి, కొన్ని కనీస సౌకర్యాలు ఉండవు. వాటిని దయచేసి లిస్ట్ అవుట్ చేయండి. సొల్యూషన్ కోసం ప్రయత్నిద్దాం, దాతల్ని సంప్రదిద్దాం. ఖచ్చితంగా మెరుగైన సమాజం కోసం, మెరుగైన ప్రభుత్వ పాఠశాలల కోసం ప్రయత్నం చేద్దాం.